Hi hello friends, welcome back to Vamsee Assu Vlogs. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. మీరు ఎలా ఉన్నారు? కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈరోజు 25th అనమాట. సో ఇప్పుడే వ్లాగ్ స్టార్ట్ చేశాను. టైం వచ్చి 8 అవుతుంది. మార్నింగ్ లేచి టీ తాగేసి మేడ మీదకి వచ్చాను. లేట్ అయిపోతుంది షాప్కి వెళ్ళడం అయితే. సో ఇంటి దగ్గర వ్లాగ్ అనేది స్టార్ట్ చేశాను ఈరోజు. అంటే ఎందుకంటే చాలా రోజుల నుండి మా టెర్రస్ మీద మొక్కలు అయితే మీకు చూపించలేదు. సో ఇందులో ఈ వీడియోలో కొంచెం యాడ్ చేస్తాను. మొక్కలు అయితే పెంచుతున్నాం అనమాట మేడ మీద. సో మంచిగా గ్రోత్ వస్తున్నాయి, ఆర్గానిక్గా గ్రో చేస్తున్నాము. ఒక 1 మినిట్లో అన్నీ చూపించేస్తాను. చూపించి వ్లాగ్ అయితే కంటిన్యూ చేసేస్తాను. వీడియోని ఎండ్ వరకు చూడండి. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. సో మన మేడ మీద ఉన్న మొక్కలు అయితే ఇవేనమాట. సో ప్రజెంట్ అయితే ఏమేమి ఉన్నాయో చూపిస్తారండి. ఇగోండి ఇక్కడ టమాటా మొక్క అయితే వేసారనమాట. అండ్ అదేవిధంగా ఇవి మెంతికూర ఏదో అంటారు కదా, అదనమాట. అండ్ ఇదంతా ఏంటంటే ఏంటంటారు, కొత్తిమీర. ఇదంతా కొత్తిమీర అనమాట. ఇది టమాటాలు సో అవుతున్నాయి ఇప్పటికిప్పుడే. అండ్ అదేవిధంగా పచ్చిమిర్చి. సో పచ్చిమిర్చి కూడా అంతా ఆర్గానిక్ అనమాట. మొత్తం కింద చూడొచ్చు. కింద ఏంటంటే ఇదిగోండి ఆవు పేడ, మేకల వ్యర్థాలు అన్నీ కలిపి మిక్స్ చేసి ఇందులో వేస్తారనమాట. సో ఆర్గానిక్గా. అండ్ ఇదేంటో నాకు ఐడియా లేదు, అల్లము పసుపు ఏదో సంథింగ్, అల్లం అనుకుంటాను నేను నాకు తెలిసి. అండ్ ఇది వచ్చి ఏదో, ఇది కూడా నాకు తెలీదు, ఏదో అంటారు కదా, పచ్చడి చేస్తారు. సో అదనమాట. అదేంటో నాకు ఐడియా లేదు. ఇది మెయిన్ అనమాట సొత్తుదుంపలు. సొత్తుదుంపలు చూపిస్తే సొత్తుదుంపల చెట్లు అనమాట. సో కింద చూడండి, సొత్తుదుంపలు అయితే రెడీ అయిపోయాయి. సో చూసారు కింద సొత్తుదుంపలు అయితే ఇప్పటికప్పుడు అవుతున్నాయి అనమాట. ఇది ఏం చెట్టు నాకు తెలీదు. సో కొన్ని నాకు తెలీదు, ఎందుకంటే ఇది మా నాన్న పెంచుతున్నారు, నేను పెంచట్లేదు. ఇదిగోండి సొత్తుదుంపలు బాగానే గ్రోత్ అయితే వచ్చి ఒక 2-3 సార్లు తీసుకున్నాం కూడా. చిన్న బకెట్లో బాగానే అవుతున్నాయి అనమాట. అండ్ ఇంకొకటి వంకాయ చెట్టు అనమాట. సో వంకాయ చెట్లు అయితే ఇక్కడ వేసారనమాట. చూడండి సైజెస్, ఒక్క పురుగు కానీ ఏం కానీ లేదు. దీనికి ఏ మందులు కొట్టరనమాట. న్యాచురల్గానే పండిస్తున్నారు, న్యాచురల్గానే ఉంటున్నాయి. ఇదిగోండి ఇక్కడ చూపిస్తా చూడండి, సరైంది ఇక్కడ ఒకటి అయింది. ఆల్రెడీ 4-5 సార్లు తీసేసుకున్నాము, అయినా సరే వస్తూనే ఉన్నాయి. సింపుల్గా ఇదిగోండి మా నాన్న ఇక్కడ కర్ర పెట్టారు. సో ఇది వాలిపోతుందని చెప్పి, అంటే చిన్న మొక్కకి అన్నీ రావడం గ్రేట్ కదా. అండ్ అదేవిధంగా నాటు టమాటాలు అనమాట. ఇదిగోండి టమాటాలు. సో నాటు టమాటా మొక్కలు అనమాట. అండ్ ఇక్కడ ఏదో ఉంది, ఇదే మొక్క నాకు ఐడియా లేదు. ఇది కూడా సొత్తు దుంప చెట్టు ఇదనమాట. సో ఇది కూడా టమాటాలు. సో చూడొచ్చు టమాటాలు. అండ్ ఇక్కడ కూడా ఏదో పాదు ఏదో వేశారు, సో చూపిద్దాం. సో అదనమాట ఫైనల్లీ మా మొక్కలు, మేడ మీద మొక్కలు అయితే ఇవి.
సో సింపుల్గా చిన్న ప్లేస్లోనే ఇన్ని ఇన్ని వేసుకోగలిసాము. మీకు కూడా ప్లేస్ ఉంటే ఇలా వేసుకోండి. ఎండాకాలమైనా బాగానే పండుతున్నాయి చూసారా. ఎండాకాలమైనా సరే మంచిగా పెంచుతున్నాం మేమైతే. ఇది నేను, ఇది నా problem.
Hi friends, welcome to Vamsee Assu Vlogs. నేనైతే ఒక వ్లాగ్తో వచ్చేసాను.
అమ్మో అమ్మో వద్దు వద్దు, నేను ఈ ఘోరం చూడలేకపోతున్నా.
ఈరోజు ఏమైందంటే సంజయ్ కాక్,
లాగులొద్దు. Oh my God.
నేనైతే ఈరోజు ప్రోడక్ట్స్ అయితే ఆర్డర్ పెట్టాను అనమాట. ఇవైతే వచ్చాయి ఈరోజు. 22న ఆర్డర్ పెడితే ఈరోజు వచ్చాయి. అసలు ఏమైందంటే ఈరోజు నైకాలో ఆర్డర్ పెట్టాను. తనైతే క్యాష్ ఆన్ డెలివరీ అయితే నేను పెట్టాను అనమాట. పెడితే ఏమైందంటే వాళ్ళు ఫోన్పే డెలివరీ అయితే పెట్టా అనమాట.
అసలు ఇక్కడ
పెడితే ఫోన్పే చేయమని చెప్పాడు. నేనేం చేశానంటే తన నెంబర్ అడగకుండా నేను డైరెక్ట్గా దీని మీదేమో స్కాన్ చేస్తాను అనమాట.
గూగుల్ పే చేసావా?
ఇది డైరెక్ట్గా మనకి ప్రోడక్ట్ ఎవరైతే పంపించారో వాళ్ళకైతే సెండ్ అయ్యింది. ఇతను అన్నారు ఏం కానీ అది అప్డేట్ అవ్వకపోతే రేపు వచ్చి మీకు నేను మళ్ళీ మనీ కలెక్ట్ చేసుకుంటాను అని అయితే చెప్పాడు. నేను చేసిన మిస్టేక్
Wow wow.
ఏంటో అసలు అర్థం కావట్లేదు. ఇవైతే 2 షేడ్స్ అయితే తీసుకున్నా, ఫౌండేషన్ నా వ్యానిటీలో అయితే యాడ్ చేద్దామని. ఇంకా రేపు 29th కొన్ని ప్రోడక్ట్స్ వస్తాయి. పౌడర్ అదంతా అయిపోయింది అనమాట. అండ్ నా కోసం కూడా ఒకటి తీసుకున్నాను. అదేంటి అనేది మీకు కొన్ని రోజుల తర్వాత చూపిస్తాను. వంశీకి 5 నుండి టీ అని చెప్తే ఇప్పుడు 6:20 అయ్యింది, అయినా తేవట్లేదు అనమాట. చూడండి హెడ్ ఫోన్స్ పెట్టుకొని ఎలా చూస్తున్నాడు, అలా ఉంది. మ్యాబిలిన్ న్యూయార్క్ అనమాట, New York brand, international brand, international. నేనైతే 2 షేడ్స్ తీసుకున్నాను. ఒకటి మీడియం వాళ్ళకి, ఇంకోటేమో ఫెయిర్ స్కిన్ టోన్ వాళ్ళకి. వంశీ చూడండి దొంగ కోళ్ళు పట్టినట్టు చూస్తున్నాడు. టీ తెస్తావా తేవా? అయ్ వంశీ చూడండి హెడ్ ఫోన్స్ పెట్టుకొని మరి వినేస్తున్నాను నేను ఏంటి మాట్లాడుతున్నాను అని. అట్లుంటుంది మనతో. స్నాక్స్ కోసం డబ్బాలు కొన్ని వంశీ చేపల కోసం యూస్ చేసుకుంటున్నాడు ఫ్రెండ్స్. ఏంటి వంశీ ఆ డబ్బాలో ఉన్నది? ఫుడ్ బ్యాగ్లో పెట్టి మర్చిపోక. మొన్న ఏది యాపిల్ చేసి కొన్నావా? అది ఎప్పుడు కొన్నా తెలుసా నీకు? అసలు కొనేసి ఉంచేయడమే తెలుసా నీకు, జాగ్రత్త చేయడం తెలుసా?
Apple cider vinegar
చెడిపోయి ఉంచి
ఎందుకు చెడిపోయింది అసలు?
అదిగో మధ్యలో మొక్కలు మొక్కలు వచ్చింది, ఇరిగిపోయి.
బాగా లెటరీ.
ఫ్రెండ్స్, అలా జరిగిందనమాట ఈరోజు మా డే వచ్చేసి. అండ్ ప్రతి ఒక్కరూ కూడా చూసి సబ్స్క్రైబ్ అయితే చేయండి. ఈరోజు డే వచ్చేసి ఇలా గడిచిందనమాట మాది. మార్నింగ్ వంశీ ఏం చేశాడో ఏంటనేది మనకి వీడియోలో ఉంటుంది. అండ్ ఈవినింగ్ నేనేం చేశాను అనేది అయితే ఉంటుందన్నమాట. మీరైతే డైలీ కూడా వ్లాగ్స్ని అయితే ఫాలో అవ్వండి. మేము కూడా వీడియోస్ తీసి అయితే పెడతాము. కొంచెం సపోర్ట్ అనేది ఇవ్వండి. కొన్ని కొన్ని పరిస్థితులు మారచ్చు. సో మన వీడియోస్ అనేది స్టే ట్యూన్గా చూసారంటే మేము ఏం చేస్తామా ఏంటనేది అయితే అప్డేట్స్లో ఉంటారు మీరు కూడా. మేము ఏం చేస్తామనేది కూడా మీకు కూడా తెలుస్తుంది మన సబ్స్క్రైబర్స్కి. So please support friends. Maintain చేస్తున్నాను. నాకు ఏమైనా వచ్చిన ఈవెంట్స్ అవి అయితే ఇందులోనైతే రాసుకుంటున్నాను అనమాట. బట్ ఒక ఈవెంట్ అనేది పోస్ట్పోన్ అయిపోయింది ఫ్రెండ్స్, చాలా బాధపడ్డాను. తర్వాత టేక్ ఈజీగా తీసుకున్నాను. అంటే తర్వాత మనకు వస్తుందని రాసి పెట్టి ఉంది, బట్ ఫస్ట్ ఈవెంట్ పోస్ట్పోన్ అయిపోయింది అనే కొంచెం బాధ అయితే ఉంది. వంశీ అప్పుడు ఏమన్నాడు తెలుసా వంశీ? ఏటన్నా వంశీ?
ఏదన్నా?
నీకు అలాగే జరగాలన్నాడు. అలాగనలేదా అన్నాడు, నీకు అలాగే అవ్వాలన్నాడు.
చెయ్యి చూపించా.
సూపర్. చూడండి ఫ్రెండ్స్, మొన్న వీడియో గమనిస్తే ఈ రోజుకి ఒక మార్పు అనేది ఉంటుంది. ఆ మార్పు అనేది ఏంటి అనేది గమనించి మన కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు చూడండి, నేను తినడానికి తెమ్మంటే కరెక్ట్గా గెస్ చేసి వంశీ చెప్తాడు. వంశీ, తినడానికి తీసుకురమ్మంటే నువ్వేమిటి తెస్తావు? గెస్ చేయి.
ఆరెంజ్ జ్యూసా?
ఎగస్ట్రాలు చేయక నిజం చెప్పు.
యాపిల్ జ్యూసా?
చెప్పే.
ఎగ్ రోలా?
అది మ్యాటర్. ఫస్ట్ యాక్టింగ్ చేశాడు, చెప్పగానే అదే అంటాడు అనమాట.
అదొకటే ఉంది కావాలి.
నిజంగా సూపర్ ఉంది టేస్ట్ కదంసి. ఎగ్ రోల్, చికెన్ రోల్ చాలా అంటే చాలా రీజనబుల్ ప్రైస్ కదా. ఎగ్ రోల్ 25 రూపీస్, చికెన్ రోల్ ఏమో 40 రూపీస్. మీ ఏరియాలో ఎంత ఉందనేది కామెంట్ చేయండి. ఫాస్ట్ రా.